నేను అది ayodhyaలో వచ్చే వాళ్ళందరికీ నిత్యం annadhanam పెడుతున్నా, అన్న అన్నప్రసాదం ఇస్తున్నా. ఎవరు వచ్చినా కానీ ముందుగా నాకు ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళకి రెడీ చేసి పెడతా. ప్రస్తుతం వెయ్యి మంది పైన వస్తున్నారు. మన తెలుగు వాళ్ళకి భోజనం దొరకదు అక్కడ, అందుకని అందరికీ ఉచితంగా పెడుతున్నా. ఇంతకుముందు రాముల వారికి ఐదు వెండి ఇటుకలు ఇచ్చాను శంకుస్థాపనకి. మోడీ గారు శంకుస్థాపన చేశారు కదా, నా అదృష్టం బాగుండి ఆ ఇటుకలతోనే శంకుస్థాపన చేశారు. దాని మీద ఇప్పుడు గుడి తయారైంది. తర్వాత రాముల వారికి బంగారు పాదుకలు చేయించా, వెండి పాదుకలు, బంగారు పాదుకలు. వెండి పాదుకలు తీసుకుని దేశం అంతా అన్ని దేవాలయాల్లో పూజలు చేయించా. బంగారు పాదుకలు తీసుకొని రాముల వారి అది రామేశ్వరం నుంచి ayodhya వరకు నడిచి వెళ్ళాను. అది కూడా రాముల వారు నడిచిన దారిలో వెళ్ళా, డైరెక్ట్ వెళ్ళిపోకుండా వెళ్ళి ఇప్పుడు అక్కడే స్థిర నివాసం ఉంటున్నాను. తర్వాత ఇప్పుడు ధనుసు చేయించా పద్నాలుగు కిలోలు. రాముల వారి వనవాసం పద్నాలుగు సంవత్సరాలు, అందుకని పద్నాలుగు కిలోలు చేసా. కిలో బంగారం, పదమూడు కిలోలు వెండి. ఇది రాముల వారికి కోదండ ramuduకి వచ్చే చేతిలో ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చే రాముల వారి చేతిలో. ఇప్పుడు నా మిస్సెస్ అక్కడే ఉంది ayodhyaలోనే, నిత్యం అన్నప్రసాదం ఆమె చూసుకుంటుంది అక్కడ. వచ్చి చెన్నై అండి, జిఆర్టీ వాళ్ళు చేశారు. అలాగే నేను ఒక పెద్ద గుడి కడుతున్నా ayodhyaలో. అంటే రాముల వారి గుడి ఉందిగా ఇంకెందుకు అనుకుంటారేమో. నేను పెట్టేది వంశవృక్షం. బ్రహ్మ దగ్గర నుంచి లవకుశుల తర్వాత కూడా ఇరవై మంది ఉన్నారు, ఇంకా మొత్తం అరవై నాలుగు మంది. తర్వాత సీతమ్మ వారి వంశం, చంద్రవంశం, సూర్యవంశం, చంద్రవంశం, మొత్తం నాలుగు వందల యాభై విగ్రహాలు వస్తాయి. అంటే రాముల వారి వంశంతో పాటు రాముల వారికి అనుబంధం ఉన్న ఎవరెవరు ప్రముఖ వ్యక్తులు, మహా ఋషులు ఉన్నారు కదా, సప్త ఋషులు, వాళ్ళ ఎవరెవరు సాంగత్యం ఉందో అందరి విగ్రహాలు పెట్టిస్తున్నా. ఎందుకంటే మన ముందు తరాల వాళ్ళకి తెలియాలి రాముల వారి వంశవృక్షం అంతా. అందుకని శాశ్వతంగా ఉండాలని పెద్ద స్థలం కూడా తీసుకున్నాం, ఒక ఐదు ఎకరాలు అక్కడ పెడుతున్నాను. ఐదు సంవత్సరాల ప్రాజెక్ట్ అది రెడీ చేస్తున్నా. అలాగే ఇప్పుడు ayodhyaలో అంటే మన తెలుగు వాళ్ళ తరఫున నేనేం పని చేసినా తెలుగు వాళ్ళ తరఫున చేస్తున్నా ayodhyaలో. వాల్మీకి ఎయిర్పోర్టు, ఇక నేను వెళ్తూ వస్తూ పోతూ ఉంటాను కాబట్టి రెండు మూడు సార్లు చూశాను, కానీ నాకు ఎందుకో లోటు కనిపించింది అక్కడ. ఒక విగ్రహం పెట్టిద్దామని గవర్నమెంట్ అప్రోచ్ అయితే పర్మిషన్ ఇచ్చారు సెంట్రల్ గవర్నమెంట్. పదహారు అడుగులు వాల్మీకి విగ్రహం పెడుతున్నాను. ఆ విగ్రహం కూడా రెడీ అయిపోతుంది ఇప్పుడు. దాని కూడా ఎవరన్నా సహకరించినా కానీ తీసుకుంటున్నా, ఎందుకంటే భక్తి నాకు ఒక్కడికే కావాలని కాదు పుణ్యం, అందులో అందరినీ భాగస్వాములు చేయాలి, ఎందుకంటే దైవ కార్యం. అందుకని ఎవరన్నా చేస్తే వీలున్న వాళ్ళు చేయొచ్చు. అనుగ్రహం మొదలుపెట్టాను, వర్క్ జరుగుతుంది ఫాస్ట్గానే. మార్చి ఏప్రిల్లో విగ్రహ ప్రతిష్టాపన ayodhyaలో. అట్లా అన్ని కార్యక్రమాలు మీరు ఎవరు ఎప్పుడు వచ్చినా కానీ నాకు చక్కగా నాకు ఫోన్ చేస్తే ముందుగా అన్ని ఏర్పాట్లు చేస్తారు. రూములు కావాలన్నా అక్కడ నలభై ఎనిమిది రూములు కూడా కట్టబోతున్నాను. వచ్చేవాళ్ళు ఇప్పుడు ఉన్నాయి ప్రస్తుతానికి నాకు నాలుగైదు ఆశ్రమాలు తీసుకున్నాను, మన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. ఎవరు వచ్చినా అకామిడేషన్ అది ఏర్పాటు చేస్తాను ayodhyaలో. నా నంబర్ కూడా నోట్ చేసుకోండి, nine double five zero seven five four three eight nine, Challa Srinivas Sastry ayodhya అని పెట్టుకోండి. ఇంకా నేను ఉండబోయేది అక్కడే, హైదరాబాదే మాది కానీ మణికొండ, కానీ ప్రస్తుతం ఇంకా షిఫ్ట్ అయిపోయినాం అక్కడ. అక్కడే ఉండి వచ్చే భక్తులకి సహాయ సహాయం చేద్దామని అక్కడే ఉంటున్నాం. ఇంకా రామ భక్తులకు సేవ చేసుకునే భాగ్యం ఇప్పించాడు రాములు వారు నాకు.